కేటీఆర్ ఢిల్లీ వెళ్ళినా చంద్రమండలం వెళ్ళినా కూడా వెతికి వెతికి మరి పట్టుకుంటాము, కేసులు పెడతామని చెప్తున్నారు.
ఇగో ఇట్లాంటి కుట్రలు, కుటీల రాజకీయాలు బంద్ చేసుకొని కక్షలు బంద్ చేసి ముందు పాలన మీద దృష్టి పెట్టాలి రేవంత్ రెడ్డి. ఇప్పుడు కేటీఆర్ గారు అరెస్ట్ అయితే కేటీఆర్ గారు అరెస్ట్ అయితే రైతు భరోసా వస్తుంది అంటే ఆయన అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. కేటీఆర్ గారు ఆరు గ్యారంటీలను అమలు ఎప్పుడు చేస్తావు స్వామి ఆయన గుర్తుకు చేస్తుంటే ఆయన ప్రశ్నలకు తట్టుకోలేకనే ఈయన ఉంటే ఆయన రాజకీయ ఉనికి ఉంటుందో ఊడుతుందో, సీటు ఉంటుందో ఊడుతుందో అనేసి ఆయన మీద వస్తున్న వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికి మాత్రమే కేటీఆర్ను అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. ఒక్కసారి ముట్టుకొని చూడండి ఏమైపోయింది. ఈ ఫార్ములా రేస్ అన్నారు, మొన్న లగచర్లది అన్నారు, ఇంతకుముందు ఇంకోటి అన్నారు. పాపం వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు చిన్న ఇళ్ళకు పోయే ఫంక్షన్ చేసుకుంటే, సత్యనారాయణ వ్రతం చేసుకునే ఏదో ఫంక్షన్ చేసుకుంటే కూడా దాన్ని రేవు పార్టీగా చిత్రీకరించి డ్రగ్స్ తీసుకుంటున్నారు అనేసి ఏవీ లేకున్నా కూడా అక్కడ వేరే వాళ్ళు పోయి కూడా చెప్పిండ్రు డ్రగ్స్ ఎవరు తీసుకోలేదని చెప్పినా కూడా అది రేవు పార్టీ, డ్రగ్ పార్టీ అది ఇది అనేసి చెప్పిండ్రు. అల్లా అరెస్ట్ చేద్దామని చూసి అన్ని బూమ్రంగ్ అయిపోతున్నాయి. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో అది ఆయనకే బూమ్రంగ్ అవుతున్నది. ఫెయిల్, అన్నిట్లో ఫెయిల్, పాలనలో ఫెయిల్, కక్ష తీర్చుకోవడంలో కూడా ఫెయిల్.
నిన్న పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు, brs నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్పి, ఇద్దరు మాజీ మంత్రులు, ఒక ఎమ్మెల్యే అని.
ఇప్పుడు ఇప్పుడు పోయిన ఎమ్మెల్యేలు ఎవరైనా మేము congress లోకి పోయినాం, congress పార్టీలనే ఉన్నాం అని చెప్పుకుంటున్నారా? వాళ్ళ బతుకులు ఏమైపోయినాయో మనం చూస్తున్నాం కదా. లైక్ గాంధీ, గాంధీ ఏ పార్టీలు ఉన్నావయ్యా అని అడిగితే నేను congress పార్టీలో లేను, brs పార్టీలనే ఉన్నా అని చెప్పిండు. ఇంకొక ఏమో దేవుడి కండువాలు కప్పుకున్నా అనేసి ఇంకొక ఆయన చెప్పిండు. వాళ్ళు రెంటికి చెడ్డ రేవడి లెక్క అయిపోయింది పోయిన ఎమ్మెల్యేల పరిస్థితే. ఇంకా పోబోయేటోళ్ళు పోతారని అయితే మేము అనుకోవట్లేదు. ఈ ప్రభుత్వం అయినా అధికారంలో ఎన్ని రోజులు ఉంటుంది? రేవంత్ రెడ్డి సీఎం సీట్లు ఎన్ని రోజులు ఉంటారు అనుకుంటున్నారు? అసలు ఆయన సీటుకు గ్యారంటీ లేదు, ఆ ప్రభుత్వానికి కూడా గ్యారంటీ లేదు.
ఓకే, ఇక కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తారు?
కేసీఆర్ బయటికి వస్తారు, మీ మీరు ఆరు గ్యారంటీలు ఇవ్వండి. కేసీఆర్ బయటికి వచ్చడం కాదు కావాల్సింది, ప్రజలకు ఏదైతే congress అధికారంలోకి రావడానికి అలవి కాని హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలను నెరవేర్చండి. కేసీఆర్ బయటికి వస్తాడా, కేసీఆర్ లోపల ఉంటారా, ఇంకొక కాడు ఉంటారా కాదు. మీకు అసెంబ్లీకి వస్తారు, ఆయన ఇష్టం అది.
అసెంబ్లీకి రావాలంటున్నారు, అసెంబ్లీకి
రావాలి రావాలి అని కాళ్ళు పట్టుకొని బతలాడినంత మాత్రాన వస్తారా ఆయన? ఇప్పుడు నిండు ఇప్పుడు ఏంది, వేములవాడకు పోయిండు, వేములవాడకు పోయి వరంగల్కి పోయి ఏమన్నాడు, కేసీఆర్ గారు మొక్క పీకేస్తామని చెప్పిండు. మళ్ళీ వేములవాడకు వచ్చి ఏమన్నాడు, రావయ్యా స్వామి అసెంబ్లీకి రావయ్యా అని బతిలాడుకుంటాడు. మళ్ళీ కాలబేరానికి వస్తున్నాడు. అవన్నీ ఇప్పుడు కేసీఆర్ గారు ఇవన్నీ డైవర్ట్ చేయడానికే, ఆరు గ్యారంటీలను డైవర్ట్ చేయడానికే, ప్రజల దృష్టి మరల్చడానికి మాత్రమే కేసీఆర్ను రా రా అని చెప్తున్నాడు. మీరు కూడా నన్ను అదే విధంగా క్వశ్చన్లు అడుగుతున్నారు.
లెక్క తేల్చుకుందామని చెప్తున్నారు.
లెక్క కంపల్సరీగా తేల్చాల్సింది ఉన్నది. మేము లెక్క తేల్చాలి. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, మేము ప్రశ్నిస్తే ఎంతమంది మీద కేసులు పెడుతున్నారు, మమ్మల్ని ఎంతమందిని జైళ్ళ పాలు చేసి అరెస్టులు చేస్తున్నారు, ప్రతి మా కేసీఆర్ గారిని, బాపు కేసీఆర్ గారిని ఎన్ని అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేసుకుంటా మాట్లాడుతున్నారు, రామన్న మీద ఏ విధంగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, కవితక్కను ఐదు నెలల పాటు ఆడబిడ్డ అని చూడకుండా ఆమె మీద కక్ష తీర్చుకొని జైల్లో పెట్టిండ్రు. వీటన్నిటి లెక్క కూడా మేము తీర్చుకునేది ఉన్నది రాబోయే రోజులల్లా.
ఓకే, ఇప్పుడు congress అదాని కుమ్మక్క అని చెప్పేసి అంటే విమర్శలు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. అమెరికా కోర్టు కూడా అదానిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక జారీ చేసింది, పత్రం జారీ చేసింది.
లావాదేవీల విషయాలల్లా ఆయన ప్రమోట్ కావడానికి కొన్ని వేల కోట్లు అడ్వర్టైజ్మెంట్ల కోసం ఏదో రుణము ఇచ్చిండు అనేసి ఆయన మీద వచ్చింది. రేవంత్ రెడ్డి ఏమో ఆదాని బెస్ట్ అంటాడు, అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అంటాడు, రామన్నపేటలో పెడతా అంటాడు, ఇంకోటి అంటాడు, అప్పనంగా telangana రాష్ట్రాన్ని ఆయనకు అప్పగిద్దామని చూస్తాడు. అదే congress రాహుల్ గాంధీ ఏం చెప్తాడు, ఆదాని దొంగ బ్రోకరు అరెస్ట్ చేయాలని చెప్తాడు. congress ది రెండు నాలుకల సిద్ధాంతం, ఢిల్లీలో ఒక లెక్క ఉంటుంది, గల్లీలో ఒక లెక్క ఉంటుంది. రేవంత్ రెడ్డి ఆదాని దగ్గర నుంచి వంద కోట్ల ముడుపులు అందుకున్నది విరాళంగా నిజం, అందరికీ తెలిసిన విషయం. ఎన్ని కోట్లు పెట్టి పెట్టుబడులు ఇక్కడికి తీసుకొచ్చింది అనేది కూడా నిజం. అది అసలు ఆదానికి రేవంత్ రెడ్డికి ఏం సంబంధాలు ఉన్నాయి అనేసి ఒకసారి రాహుల్ గాంధీ కూడా గ్రహించాలి.
ఓకే, మహారాష్ట్రలో బీజేపీ
ఆదాని దొంగ అయితే రాహుల్ గాంధీ కూడా దొంగ అవుతారు, రేవంత్ రెడ్డి కూడా దొంగ అవుతాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేటోడు ఆదానికి ఇక్కడ పెట్టుబడులు ఇచ్చిండు, మరి ఈయన దొంగ అయితే congress కూడా దొంగ అవుతుంది కదా. ఆరోపణలు దొంగే దొంగది అన్నట్టు ఉన్నది.
ఓకే మహారాష్ట్రలో బీజేపీ గెలిస్తే ఇక్కడ బీజేపీ దిల్ ఖుషిగా ఉంది, ఖచ్చితంగా ఇక్కడ మా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు.
అది అవి పగటి కలలండి.
ఫలితాలు ఎట్లా ఉండే అవకాశం ఉంది? అంతేనా?
బీజేపీ ఎప్పుడు కూడా telangana రాష్ట్రంలో అధికారంలోకి రాదు, అది కల మాత్రమే, అది కల మాత్రమే, కలగానే మిగిలిపోతుంది తప్ప ఏం లేదు. మహారాష్ట్రలో అధికారంలోకి వచ్చింది ప్రత్యామ్నాయ పార్టీ లేక congress ఓన్లీ, అక్కడ congress లేకపోతే బీజేపీ రెండు పార్టీలు ఉన్నాయి కాబట్టి congress ను కాదనుకున్నారు, బీజేపీకి ఓట్లేసిండ్రు తప్ప వేరే ఏం లేదు. అక్కడ గత్యంతరం లేక ఓట్లేసిండ్రు. ఇక్కడ telangana ప్రజలకు BRS పార్టీ ఉన్నది, అధికారంలో ఉన్న ప్రజల పక్షాన telangana అభివృద్ధి కోసం కొట్లాడింది, అభివృద్ధిని చేసింది. ఇప్పుడు అధికారంలో లేకపోయినా కూడా ప్ర ప్రశ్నించే గొంతుకై ప్రజల పక్షాన నిలిచి ప్రజల గొంతుకై ఏం చేస్తుందో మీకు అందరికీ తెలుసు. telangana ప్రజలకు ఏ కష్టం వచ్చినా, రైతు బంధు రాకపోయినా, హైడ్రాలో బాధితులైనా, ఇల్లు కూలినా, గురుకులాల్లో పురుగులన్నం పెట్టినా ఎవరైనా కూడా BRS పార్టీ భవన్కి వస్తున్నారు. కానీ బీజేపీ పార్టీ ఆఫీస్కి పోయి వాళ్ళ మొర ఆలకించి విన్న వినిపించిండ్రా? ఓన్లీ telangana కు శ్రీరామ రక్ష బాపు కేసీఆర్ గారు, BRS పార్టీ అనేది telangana ప్రజలకు మరొకసారి అర్థమైపోయింది. congress పార్టీ అధికారంలోకి వచ్చి మంచి పనే చేసింది. ఇంకా రాబోయే ఇరవై ఏళ్ళు కూడా BRS పార్టీదే.
మహారాష్ట్ర ఫలితాలు ఇక్కడ రిపీట్ అయ్యే అవకాశం ఉందా?
మహారాష్ట్ర ఫలితాలు ఇక్కడ ఎందుకు రిపీట్ అవుతాయి? అదే చెప్తున్నా కదా, రిపీట్ కాదు. అంటే బీజేపీ అక్కడ గెలిచింది, ఇక్కడ బీజేపీ గెలుస్తుంది అనుకోవడం పగటి కల మాత్రమే, వేరే అయితే ఏం లేదు.